ప్రేమించిన పిల్ల కోసము తల్లిని వదిలేసి పరారైన కొడుకు కోసం తల్లిని వేధించిన ఎస్ఐ పోలీస్ స్టేషన్ కు పిలిపించి కాలు చేతులు వాసిపోయేటట్టు లాఠీ దెబ్బలు కొట్టిన ఒక తల్లిని పోలీసులు చేసిన అరాచకం ఇది. 3 నెలల సంధి పోలీస్ స్టేషన్ కు హాజరవుతున్న ఈ బాధితురాలు బషీరాబాద్ లో ఉన్నటువంటి మరో షాద్నగర్ తరా ఉదంతమైతున్నది ఇది. షాద్ నగర్ లా దళిత మహిళ మీద పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన సంఘటన మనందరం మరవక ముందే వికారాబాద్ జిల్లా బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఇంకో దారుణం చోటు చేసుకున్నది. 16 ఏళ్ల అమ్మాయి కిడ్నాప్ కేసుల నిందితుడైన ఆమె కొడుకు ఆసుకి చెప్పాలంట ఆ పిల్లగానోళ్ళ అమ్మను పోలీస్ టౌన్ కు తీసుకొచ్చి చిత్ర హింసలకు గురి చేసిల్లు పోలీస్ పెద్ద సార్లు. రోజు పోలీస్ స్టేషన్ కు పిలుచుడు, కొడుకు గురించి వివరాలు చెప్పాలని చెప్పి ఒత్తిడి చేస్తా సాయంత్రం వరకు కూసోబెట్టుడు, మధ్య మధ్యలో లాఠీలతోని విచక్షణ రహితంగా కొట్టుడు. పోయిన మే నుంచి ఆగస్టు 15 వరకు ఇదే వరుస నడుస్తున్నది. కాలు చెయ్యి కూడా కదలేని దీన స్థితిలో భర్తున్నాడు. ఓ పక్కన కొడుకేమో పారిపోయిండు, ఈ తల్లేమో పనికి పోతే గాని పూట గడవని పరిస్థితి. ఘోరమైన దుర్భరమైన బతుకును ఎల్లదీస్తున్నది ఈ అవ్వ. పోలీసులు మాత్రం ఆమె పొట్టగొడుతూ 3.5 నెలల సంధి పోలీస్ టౌన్ కు పిలిపిత్తనే ఉన్నారు, చుట్టూ తిప్పుతూనే ఉన్నారు. 15 ఆగస్టు సందర్భంగా వార్తా సేకరణకు బషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు పోయిన మీడియా ప్రతినిధులకు దీనావస్థల పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని కంటతడి పెడుతున్న ఈ అవ్వ కనబడేసరికి ఒక్కసారిగా మీడియా మిత్రులందరూ చలించిపోయినరు. తీరా ఏందని చెప్పి సంగతిని ఆరాధిస్తే ఈ దారుణం బయటపడ్డది. బాధితురాలు గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం ఈమె కొడుకు మీద కిడ్నాప్ కేసు ఉన్నదట. బషీరాబాద్ మండలం నవల్గా గ్రామానికి చెందినటువంటి లోహడ నరేష్ అనేట ఆయనకు 17 సంవత్సరాలు, కాసింపూర్ గ్రామానికి చెందిన బాలికకు 16 సంవత్సరాలు ఉంటాయి. ఇద్దరు ప్రేమించుకున్నారని అంటున్నారు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని మే 2వ తేదీన ఇంట్లో నుంచి పారిపోయినరట. అయితే ఆ పిల్ల వాళ్ళ నాయన మా కూతుర్ను నరేష్ అనేటోడే కిడ్నాప్ చేసిండంటూ కుటుంబ సభ్యుల మీద బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. మే 4న నరేష్ మీద పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేసిండ్రు. ఇక పిల్లగానోళ్ళ తల్లి కళావతి, తండ్రి నరసయ్య కూలీ పనులు చేసుకుంటా పాపం రెక్కాడితే గాని డొక్కాడనే పరిస్థితులల్లా పూట పోసుకుంటున్నారు. అయితే పోలీసులు కళావతిని మే నెలలోనే ఠానాకు పిలిపించిండ్రు. ఎస్ఐ రమేష్ కుమార్ ఆమెను విచారిస్తా, నీ కొడుకు మైనర్ పిల్లని ఎత్తుకపోయిండు, ఆడు ఎక్కడున్నాడో 2 రోజులల్లా ఎత్తుకొని తీసుకొని రావాలి, ఆ బాధ్యత నీదే, నువ్వు అన్నావు కాబట్టి, లేదంటే వాడిని నేనే పట్టుకొచ్చి తుపాకీతోని కాల్చి సంపుతా, ఏమనుకుంటున్నారు అని గట్టిగానే బెదిరించిందట ఈ పిలగానోళ్ళ అమ్మను. దీనికి ఆ పిలగానోళ్ళ తల్లి స్పందిస్తా, కళావతి అమ్మ, కూలి పనులు చేసుకునే మాకు ఏం తెలుసు సారు, వాడు పట్నంలో పని చేసుకునేటోడు, కాశీపూర్ పిల్లతో ప్రేమ కుదిరిందంట, ఆ పిల్ల తల్లికి కూడా తెలుసు, మాకేం తెలుసు సారు, వాడు ఎప్పుడొస్తాడో ఎప్పుడు పోతాడో మేమేం ఎరగబట్టం, వాడు ఏం పని చేస్తాడో కూడా మాకు చక్కగా తెలియదు, ఆయన గురించి వివరాలు మాకు తెలియదు సారు, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే మమ్మల్ని ఇడిచేయండి సారు అని అన్నదట.
ఏ మీకు తెలవకుంటే ఏడికి పోతున్నాడు? మీకు తెలిసే జరిగింది. కాశింపూర్ పిల్లతోని మీ ఓనికి ప్రేమ కుదిరింది, పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. అది నీకు 100% తెలుసు. అయ్యో సార్ నాకు తెలియదు సార్. ఇంకొక ముచ్చట, అసలు వాళ్ళిద్దరు ప్రేమించుకున్న సంగతి నాకంటే ముందుగల పిల్లవాళ్ళ తల్లికే తెలుసు. చెప్తే గిప్తే ఆ పిల్లవాళ్ళ తల్లే చెప్పాలి ఆసుకి, గాని నాకు తెలియదు సార్ అమ్మతోడు అని ఎంత బదిలాన్నా కూడా విచక్షణ రహితంగా లాఠీలతోని కొట్టిల్లట పోలీస్ పెద్ద సార్లు. ఆ దెబ్బలకు కాళ్ళు చేతులు వాసిపోయి నడవడానికి కూడా రాలేక పాపం మస్తు తిప్పలు పడుతున్నదట. ఇక అప్పుడు అంటే దగ్గర దగ్గర 3 నెలల సంది ప్రతిరోజు పోలీస్ స్టేషన్కు వచ్చుడు, ఇక ఉత్తగా వచ్చి పోలీసు వాళ్లకు సమాచారం ఇచ్చుడు, కూసునుడు, తాగనికే నీళ్లు కూడా ఇయ్యరు. ఆకలితోటి 9 గంటల వరకు ఉండి సారుకు చెప్పి ఇంటికి పోతున్నా. నిన్న ఒక్కరోజే బుధవారం స్టేషన్కు రాలేదు అంట ఠానాకు పోయిన విలేకరులకు చెప్తా కళావతి కన్నీటి పర్యంతమైంది. రోజు కూలి పనులు చేసుకునే తమకు 3 నెలలుగా పని లేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదనను వ్యక్తం చేసింది. ఈ ఘటన మీద దళిత సంఘాలైతే మస్తు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఎస్ఐపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కళావతికి న్యాయం చేయాలని చెప్పి సిపిఎం జిల్లా నాయకుడు శ్రీనివాస్ డిమాండ్ చేసిండు. ఏదేమైనా కొడుకు ప్రేమించిండా, పెళ్లి చేసుకున్నాడా, ఇంకో పిల్లని లేవ తీసుకొని వేండా అని చెప్పి కుటుంబ ఫ్యామిలీలకైతే తెలియదు కదా. కొడుకులను కంటారు కానీ వాళ్ళ తల రాతలను కనలేరు కదా. ఎవరైనా ఒక్కసారి అబద్ధం చెప్తారు, రెండోసారి అబద్ధం చెప్తారు, కానీ కళ్ళ ముంగట మనిషి కనబడుతుంటే వాళ్ళ నిజాయితీ ఏంటిది అనేది మనకు తెలుస్తుంది కదా. ఇంత పెద్ద చదువులు చదువుకున్నారు పాపం, ఆ తల్లి ఆవేదన మీకు అర్థమైతలేదా సారు? ఆ తల్లిలో మీకు తల్లి కనబడతలేదా? ఆడ కూతుర్నట్లా తీసుకొచ్చి మీరు ఇట్లా ఇబ్బంది పెట్టుడు, పోలీస్ టౌన్లో ఇష్టం వచ్చినట్టు కొట్టుడు, ఆమెను 3 నెలల నుంచి ఈ తీరుగా టార్చర్ పెడుతుంటే రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తున్నాడు? అయ్యా రేవంత్ రెడ్డి సారు, ఈ కేసు మీద జర విచారణ చేసి ఆలోచన చేసి ఆ తల్లికి తగు న్యాయం చెయ్యి అని చెప్పి అంటున్నారు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు.